సో ఏం పేరు బాబాయ్, ఏం పేరు, ఏ ఊరు?
Pulipati Dastagiri, Razole mandal, Razole mandal Congress party mandal president, Congress
Congress party leader. చెప్పురు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చేస్తాం, నెక్స్ట్ అధికారంలో రాదు, బీఆర్ఎస్ వస్తుంది అన్న కేసీఆర్ అంటాడు కదా.
K C R మాటలు ఎట్లుంటాయంటే, ఓ తూరు తాగినప్పుడు ఒక మాటలు ఎట్లుంటాయో, తాక్కున్నప్పుడు ఎట్లుంటాయో, మామూలు జనం ఎట్లా మాట్లాడతాడో అదే విధంగానే మాట్లాడుతుంటాడు ఆయన. ఆయనకు ఇక్కడ ఉండే తాగుబోతుకి ఏమి డిఫరెన్స్ ఉండదు ఆయన మాటలు. ఇంకా ఆయన కొడుకు తెలుసు, అందరు తెలుసు, హైటెక్ హైటెక్ అంటే ఆయన హైటెక్ అయినాడే తప్ప జనాలు ఏం ఏ విధమైనటువంటి అభివృద్ధి పనులు కానీ చేయలేదు. ఇక్కడ చేసేటటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేటటువంటి పనుల అభివృద్ధిని చూసి ఓరవలేకనే మాట్లాడుతున్నారు తప్ప ఏ మాత్రం వాళ్ళలో పసలేని మాటలు.
సరే, అభివృద్ధి ఏం చేయలేదు, రైతులకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏం చేయలేరు, అసలు ఎవరికి ఆరు గ్యారెంటీలు చేయలేరు అని అంటారు.
ఆరు గ్యారెంటీలు ఈరోజు బస్సులో పోయి ఎక్కి చూడమని చెప్పండి. ఈ కేటీఆర్ గారు అదేదో ఫామ్ హౌస్లో ఉండి, మరి kcr గారు ఫామ్ హౌస్లో ఉంటే లేడీస్ ఏ రకంగా అయితే మరి బస్సులో తిరుగుతున్నారో చూస్తే కదా మీకు తెలిసేది. ఫామ్ హౌస్లో కూర్చుంటే నువ్వు బస్సు ఎక్కుకోకుంటే ఎక్కడ మహిళలు ఎక్కడ పోతున్నారని ఏం తెలుస్తుంది మీకు? వాళ్ళని అడగాలి కదా. నువ్వు అడగకముందే నీ ఇంటి దగ్గర కూర్చొని ఏం అభివృద్ధి చెందలేకపోతుంటే ఎవరు చెప్తారు?
సో మిగతా ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేకుంటే free current వస్తుందా మీకు కరెంట్?
ఐదు వందల gas free, current free, current free వస్తుంది.
మళ్ళీ లేదు, ఓలకి ఇత్తలేరు, ఖాళీ ఒకటి చెప్పి ఫస్ట్ ఒక రెండు మూడు నెలలు వచ్చినాయి అని అంటారు.
అది అదే అదే మరి ఆయన ఏమంటున్నానంటే, ఆయన ఇంట్లో ఫామ్ హౌస్లో ఉండేదానికన్నా వీధి వీధిన కనీసము స్టేట్లో ఒక గ్రామాన్ని, ఒక జిల్లాలో గ్రామాన్ని ఎన్నుకొని ఆ గ్రామంలో ఏమి అభివృద్ధి జరిగినాయి, ఏమేమి ఇచ్చినారనేది ఆయనతో స్వయంగా మాట్లాడితేనే తప్ప ఆయన తెలియదు. కానీ ఎవరో ఇప్పుడు ఆయనకు పార్టీకి విధేయులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలే చెప్తున్నాడు తప్ప ఆయన సొంతంగా ఎప్పుడు కూడా ఈ ప్రజలతో మమేకం కాలేదు. ఇంతవరకు కూడా ప్రజల నుంచి ఏ విధమైనటువంటి స్పందన కూడా తెలుసుకోలేదు.
సో అట్లా మళ్ళీ ఈ ప్రభుత్వం ఏమో పులి పట్టుకుంటుంది, రెస్ట్ తీసుకుంటుంది, బయటకు వస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చేస్తుంది, దెబ్బ పెడితే మళ్ళీ ఎవరని అంటారు కదా.
ఆ పులి అనేది అయితే పిల్లితోనే సమానం. ఆయన పులి కాదు పిల్లే. ఎందుకంటే పులి అయితే అప్పుడు గాండ్రించుకుంటూ బయటకు వస్తుంది. పిల్లి కాబట్టి ఈరోజు ఏదో ఆయనకు నచ్చినటువంటి తాగి ఆయన పండుకున్నాడు తప్ప ప్రజలకు అభివృద్ధి గురించి తెలియదు. ఇంకోటి, ఈరోజు కేవలం పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదకొండు మంది ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జగన్ గారే నేను అసెంబ్లీకి వెళ్తానంటుంటే ప్రతిపక్షం హోదా లేకపోయినా కూడా ఈయన దాదాపు ముప్పై సీట్లు ఉండే కూడా ఈరోజు ప్రతిపక్ష హోదా ఉంది, మీరు రాండి అయ్యా, మీరేమన్నట్టు సూచనలు మీ సూచనలు కూడా మేము తీసుకుంటామని చెప్తుంటే కూడా ఈ రోజు వరకు కూడా వస్తలేడే.
అవునవును.
మరి ఎంతటి దుర్మార్గము అంటే కేవలం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జనాన్ని దోచుకోవడానికి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న గత ప్రభుత్వం పనిచేసినట్టు తప్ప ఈరోజు మరి అభివృద్ధి జరగలేదని చెప్తున్నాడు కదా. అభివృద్ధి జరగలేదన్న విషయము బయటికి ఎందుకు వచ్చి ప్రతిపక్షంలో కూర్చొని ఎందుకు సమావేశాల్లో పాల్గొంటలేడు అది చెప్పండి. అసెంబ్లీలో పాల్గొనకపోవడం ఎందుకు కారణం అంటే నువ్వు చేసినటువంటి తప్పిదాలు అక్కడ అసెంబ్లీలో మాట్లాడతారనే ఉద్దేశంతోనే ఆయన రాలేకపోతున్నాడు.
సో మీరు కాంగ్రెస్ పార్టీ లీడర్ అన్నారు కదా, సో చాలా మంది కాంగ్రెస్ సంబంధించిన రైతులకి, కాంగ్రెస్ పార్టీకి ఉన్న రైతులకి రుణమాఫీ కాలేదు, మాకు రైతు బంధు పడతలేదు, ఇవన్నీ పడతలేదు అంటారు కదా మళ్ళీ ఆడ ఆడ.
అది కేవలము మాటలు గాలి మాటలే.
ఆ.
నేను చెప్తున్నా కదా, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇస్తామని రేవంత్ రెడ్డి గారు మా సీఎం గారు చెప్పారు.
అవును.
అది హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతుంది. ఎందుకంటే దానికి విధి విధానాలు చేయాలి కదా. అందుకు ఇప్పుడు రెండు లక్షల వరకు ఎవరైతే ఉన్నాయో పడలేదనేది మాట తప్పు, అది అవాస్తవం.
ఓకే, పడ్డాయి ఊర్లో అయితే అందరికి
అందరూ పడినాయి. రైతు భరోసా పడింది. తర్వాత అదేవిధంగా ఆత్మీయ భరోసా కూడా మన రెండు రోజుల కింద ఆత్మీయ భరోసా కూడా ఎవరైతే సెలక్షన్ పడినాయి ఉంటే పడినాయి.
పడుతున్నాయి పైసలు.
అదేవిధంగా ఐదు వందల సిలిండర్ గ్యాస్ పడుతున్నాయి. అదేవిధంగా విద్యుత్ బోనస్ ఇచ్చినాము.
సన్న బిడ్డ బోనస్ వచ్చినాయి సన్నాలకి. అలే ఒక్క రూపాయి ఇయ్యలేక మాటలు చెప్పుకోనికే భుజాలు తట్టుకోనికే
అదే ఎవరైతే ఆ మాట చెప్తున్నారో మార్కెట్ యార్డ్కి వెళ్దామండి. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ లీడర్ చెప్పినాడో ఆయన నేను కూడా వస్తాము, మేమంతా కలిసి వస్తాము. ఆయన రమ్మని చెప్పండి చర్చకు. ఏ విధంగా ఎక్కడైతే మార్కెట్ యార్డ్ ఉందో ఆ మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళి సార్ మరి బోనస్ పడలేదంటున్నాడు, మరి ఆయనకి ఏమైనా బోనస్ పడలేదేమో మరి ఆయన కూడా చేపిద్దాం ఖచ్చితంగా.
చెప్పి చెప్పిస్తారు కాంగ్రెస్ లీడర్ కాబట్టి మాట్లాడి చెప్పిస్తారు.
ఆయన కూడా బీఆర్ఎస్ ఆయన కూడా పడలేకపోతే ఆయనకి ఏదైనా పడలేకుండా కూడా మేము ముందు దగ్గరుండి కలిసి ఆయనకి చేపిస్తాం.
సో ఎట్లుంది మీరు మీ ఊర్లో కానీ కాంగ్రెస్ క్యాడర్ కావచ్చు, ఎట్లుంది నెక్స్ట్
మాకు బాగుంది, బ్రహ్మాండంగా ఉంది కాంగ్రెస్ పార్టీ, మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం హండ్రెడ్.
మంచిగా ఉందా? సో నెక్స్ట్ అధికారంలో పదిహేను పాటు ఉంటారా లేకపోతే నెక్స్ట్ పదిహేను అయినాక ఇప్పుడు ఐదేళ్ళు కాగానే మమ్మల్ని చెప్తారు kcr అవుతాడు
అదే ఇంకా ఇప్పుడు నిద్రపోతున్నాడు కదా, మరి ఇంకా నెక్స్ట్ పండుకుంటే ఇంకా అక్కడనే పండుకుంటారు సార్, ఇంకా రాడు బయటికి రాడు బయటికి రాడు.
అంతే ఇక రాడు బయటికి. సో మీ ఊరు నుంచి ఈ ఊర్లో నుంచి చదువుకున్న అయినా మళ్ళీ ఈ ఊరికి వచ్చి అందరినీ కలుస్తా, నేను అందరినీ మాట్లాడుతా, నేను డెవలప్ చేస్తా అంటుండు, ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఉత్తమ మాటలే తప్ప గాలి మాటలే. అభివృద్ధి చేసే వ్యక్తి ఎప్పుడు ఫామ్ హౌస్లో పండుకోడు. తాను
అంటే ఈయనే మన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ ఊరికి వస్తున్నా, సో ఈడ చదువుకున్నా, సో వచ్చి ఈడ అన్ని అభివృద్ధి పనులు చేస్తా అని అంటుండు.
అవును
సో ఎట్లా అనిపిస్తుంది?
ఇలా బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఆయన. ఖచ్చితంగా ఆయన కన్నా అటువంటి తల్లి భూమి మాత కాబట్టి ఈరోజు దాదాపు ఏ ప్రోగ్రాం పెట్టి కూడా పెడితే కూడా ఈ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోనే ప్రతి స్కీమ్ను అమలు చేస్తున్నాడు. ఆయన ఖచ్చితంగా నమ్ముకున్నటువంటి కన్న తల్లిని కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు.
ఇక కొన్ని ఉంటాయి మహిళలకు చాలా కీలక ఇయ్యలేరు పైసలు అయ్యి అంటారు. సో ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కదా చెప్తాం మెల్లగా అంటారు. నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ రేపు ఉగాది అయిన తర్వాత ఫస్ట్ స్కీము రెండు వేల ఐదు వందల మహిళలకే ఫిక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఖచ్చితంగా.
ఫిక్స్.
ఆ సిక్స్ ఆరు గ్యారెంటీల్లోన ఇప్పుడు ఐదు పథకాలు ఉంది, అదొక లాస్ట్ పథకం ఉంది. అది కూడా రేపు ఉగాది కొత్త సంవత్సరం సందర్భంగా అది కూడా రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ కూడా ఇస్తాడు. ఖచ్చితంగా మాట తప్పే కాదు, మడమ తిప్పరు.